Hello friends, welcome to ELIP Property. Friends, మన KONDAPUR లొకేషన్లో ఉన్న హుడా లేఅవుట్లో మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి మనకు ఒక స్టాండ్ అలోన్ HMDA approved అపార్ట్మెంట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో 3 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్లోనే మనకి ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. మీకు గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్ పార్కింగ్ స్పేస్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. Total apartment ఫేసింగ్ వచ్చేసి మనకు ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్లో మనకు అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఇచ్చారు. నార్త్ సైడ్ కూడా మనకు 30 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. అండ్ మనకి ఫ్లాట్స్ వచ్చేసి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో మనకి 10 ఫ్లాట్స్ ఉంటాయి. G+5 floors construction. Ground లెవెల్లో మన కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మీకు ఒకే వీడియోలో east facing and west facing సంబంధించిన 3 BHK flat అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు 500 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఈచ్ ఫ్లాట్ వచ్చేసి మనకు 1565 స్క్వేర్ ఫీట్ అండి, 1565 square feet. East facing and west facing same built area అనేది ఉంది ఫ్లాట్కి సంబంధించి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో ఫస్ట్ కవర్ చేస్తుంది వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన 3 BHK flat అండి. ఇందులో మనకు 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ సపరేట్గా ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రతి ఫ్లాట్కి సంబంధించి మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. చూడండి, మనం ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ వీడియోలో కవర్ చేస్తుంది. వెంటిలేషన్ అండ్ లైటింగ్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా అనేది న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది, గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది, మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన 1565 square feet built area ఉన్న 3 BHK flat మీకు ఇంతసేపు కవర్ చేశాను. దీని తర్వాత ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన 3 BHK flat కూడా కంటిన్యూయేషన్లో ఇదే వీడియోలో మీకు క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లాట్ అనేది కంప్లీట్ అయింది. ఇది common corridor space and stairs ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఎలివేటర్ ఫెసిలిటీ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఈ ఫ్లాట్కి ఆపోజిట్గా మనకి ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన 3 BHK flat మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. చూడండి, మనకి ఫ్లోర్ ప్లాన్ వైజ్గా క్లియర్గా వ్యూ అనేది కవర్ చేస్తున్నాను. Living area, dining space, dining స్పేస్కి ఒక sitout balcony. Same floor plan అనేది మీకు వీడియోలో యాస్టీజ్గా ఏ విధంగా ఉందో ఆ విధంగానే మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఫ్లాట్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ కంపెనీ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు PDF ఫార్మాట్లో మనకు ఫైల్స్ షేర్ చేస్తారు. అండ్ సైట్ లొకేషన్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా షేర్ చేస్తారండి. కిచెన్కి అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఇది సిట్అవుట్ బాల్కనీ.
అండ్ మనకి నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన 3 BHK ఫ్లాట్లో కూడా మనకు 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. HMDA RERA approval తోటి మనకు కన్స్ట్రక్షన్ చేయడం వల్ల మనకు 80% బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ ఉందండి. మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది ఈ ప్రాపర్టీ మీద అవైలబుల్ ఉంది. ప్రతి ఫ్లాట్కి సంబంధించి మనకు 50 sq yds Uds వస్తుందండి. ఇది సెకండ్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్. బేస్ ప్రైస్ కింద మనకు 6500 rupees per square feet అనేది ప్రైస్ కోట్ చేస్తున్నారు. AMENITIES కింద మనకు power backup సిస్టమ్ ప్రొవైడ్ చేస్తున్నారు. CCTV surveillance ఉంది. ఎలివేటర్ ప్రొవైడ్ చేస్తున్నారు. సెక్యూరిటీకి సంబంధించిన రూమ్ అనేది గ్రౌండ్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది గ్రౌండ్ లెవెల్లో అవైలబుల్ ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ స్పేషియస్గా ఉంది. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశానండి. ఏవైనా డీటెయిల్స్ మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.